ఏంటి?
పాలు. అయ్యయ్యో, టమాటా టమాటా పడింది నా బోర్డులో.
ఏం చేసా?
ఇదిగో ఇదిగో, నన్ను కూడా తీస్తున్నావా?
ఇప్పుడే వచ్చారు ఎవరో, జస్ట్ ముగ్గురు.
ముగ్గురు ఎప్పుడు చూపిస్తారు? ముగ్గురే ఉంటారు.
హాయ్ అండి, హాయ్ హాయ్ హరి గారు, తమ్ముడు, అన్నయ్య, ఎవరు మీరు మెసేజ్ చేయండి. చూడండి తాలింపు గింజలు అయిపోయిందండి, అయిపోయింది తాలింపు.
ఎలా?
లైవ్ పెడితేనే ఇదే. లైవ్ చేసే వాళ్ళందరూ ఎలా చేస్తారో తెలియదు కానీ ఇలాంటి కామెంట్లు అసలు తీసుకోవడం
ఇదిగో.
అస్సలకి. ఫ్యామిలీ హౌస్ వైఫ్లు ఉంటారు, వాళ్ళని ఎలా అంటే అలా మాట్లాడకూడదని కూడా ఉండదు ఇంగితం. తినవా? అన్నమే తింటున్నావు నువ్వు?
ఉమ్,
మిమ్మల్ని కాదులేండి అంటుంది, మామూలుగా విడిగా ఘోరంగా మాట్లాడే వాళ్ళు ఉంటారు కదా వాళ్ళని, మిమ్మల్ని నేనేం అనలా, తప్పుగా మీరేం మాట్లాడలేదు కదా.
నువ్వే తినది.
ఏ నువ్వు తినవా?
నేను తింటున్నా కదా, నాకు కడుపు నిండిపోయింది.
అసలు ఇది టే నీ ఇష్టం, ఇంకా ఒక్కసారి తింటే వదిలిపెట్టకూడదు నువ్వు, నీ ఇష్టం.
సరే, కడుపు ఖాళీ ఉంటే తింటా.
ఇంకా
కడుపు ఖాళీ ఉంటే తింటానంటే తింటాను. నువ్వు తిను మరి, నీకేం లేదుగా.
అన్నం లేదా? అన్నం కూర వండుకుంటాను.
అన్నం లేదు, కూర లేదు.
వండుతాగా ఇప్పుడు.
అయితే ముందు నువ్వు తినలే.
హరి గారు టిఫిన్ అయిపోయిందా? తిన్నారా?
వెళ్ళిపోయి ఉంటారా హరి గారు?
వెళ్ళిపోయి ఉంటారు పాపం, ఫీల్ అయినట్టున్నారు. ఇందులో నిమ్మకాయ ఉల్లిపాయ వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. అమ్మాయి అన్నట్టయితే దీని భరతం పట్టేది ఒకసారి అనేది. ఇప్పుడు చూస్తే నేను ఉన్నప్పుడైతే ఏం చేయవు కానీ మీరిద్దరు వండుకొని తింటున్నారా అనేది. ఎవరో పాపం ఇద్దరు చూస్తున్నారన్నమాట నిలబడి.
ఫార్ములాస్ చూసుకో పూస్తా, కూర్చొని చదువుకో కాసేపు అన్నా.
తిన్న తర్వాత అదే చేస్తాను.
ఈ రోజంతా పుస్తకమే పట్టొద్దన్నావా నువ్వు? మిగిలిన రోజుల్లో తప్ప ఈ రోజు మాత్రం పుస్తకం పట్టు. అది.
మా ఎంసెట్లో తెచ్చుకుంటాక.
ఎంసెట్లో ఎంత తెచ్చుకుంటారు ర్యాంక్ చెప్పు? పదిహేను ఏళ్ళు లోపు తెచ్చుకుంటావా? నిజంగా? నిజంగా ఇస్తావా భరోసా?
తెచ్చుకుంటాను.
అసలు నువ్వు పదిహేను ఏళ్ళ లోపు తెచ్చుకుంటే ఇక చాలు ఈ జీవితానికి.
ఉమ్.
అది
అప్పుడు జేఈ మెయిన్స్ కోచింగ్ అవసరం లేదు ఇంకా.
అవసరం లేదు.
దానికోసమే తెచ్చుకుంటాను నేను.
జేఈ మెయిన్స్ కోచింగ్ అవసరం లేదు. నువ్వు పదిహేను ఏళ్ళ లోపు తెచ్చుకో ఎంసెట్లో ర్యాంకు. నిజంగా
ఉమ్.
పదిహేను ఏళ్ళలోపు. సరే. ఉమ్. మరి వాళ్ళ వల్ల కాలేదు ఎందుకని జ్యోతి వాళ్ళు?
ఏమో తెలీదు నాకు కూడా.
నిన్ను అసలు అంచనా వేయలేకపోతున్నాను నేను కూడా. అర్థం కావట్లా నువ్వు అసలు నాకు కూడా. అమ్మాయినైతే అంచనా వేయగలుగుతున్నాను కానీ నిన్ను వేయలేకపోతున్నా. డాడీ ఏమో లేదు కానీ అసలు ఒక్కసారి అన్న సరే ఆడంతా రుద్ది రుద్ది ఉంటారు, ఇంటికాడ కూడా ఆడదీస్తారులే పుస్తకాలని నేనంట. ఇంటికాడ హాస్టల్లో పుస్తకాలు పట్టుకొని ఆడ తిరుగుతారులే అని.
ఐపీలో ఎంసెట్లో తెచ్చుకుంటాను.
ఐపీలో ఎన్ని తెచ్చుకుంటా చెప్పు? ఉం?
అమ్మ ఇప్పుడు ఎలా చెప్పాలి?
అట్ట కాదు పూస్తా, నువ్వెంత కష్టపడితే నీకు అంత రేపు రెండు సంవత్సరాలు టైం వేస్ట్ కాకుండా ఉండిద్ది. డాడీ ఎలాగైనా రెండు సంవత్సరాలు టైం వేస్ట్ చేయాలని చేసైనా సరే సీట్ కావాలంటున్నాడు కదా. అలా కాకుండా
అసలు అది అల్లా తప్ప సీట్ అయ్యింది మమ్మీ. లక్షల మంది వేలు సీట్లు అయ్యి.
తెలుసు.
అది ఐఐటి. ఇప్పుడు ఐఐటి ఒకటి ఒకటి ర్యాంకులో ఉంది. సిక్స్త్ నుండి ఆ అకాడమీలో చదివిన వాళ్ళు.
అవును. అంటే అకాడమీలో చదవపోయినా అంటే చదివిన వాళ్ళకే వచ్చినాయి. ఆ చదవను ఇంటర్ దగ్గర నుండి చదివిన వాళ్ళకి కూడా వస్తాయి.
అది చాలా తక్కువ, రేర్ అది.
ఉమ్.
వాళ్ళు మేధావులైతే వాళ్ళు.
అస్ ఫస్ట్ నువ్వు అలాగా ఫీల్ అవడమే డాడీకి నచ్చట్లా. వాళ్ళు టాప్ తోపులు తురుములు.
వాళ్ళు తోపులు తురుములు కాదు, వాళ్ళకి ఐఐటి ఫౌండేషన్ ఉంది, వాళ్ళు చేయగలుగుతారు.
ఆ, ఆ.
మాకేం ఐఐటి ఫౌండేషన్ ఉంది? మా కాలేజ్లో శర్వాణి అని ప్రతి వీక్ రెండు వందల పైన వస్తాయి.
అసలు ఉమ్,
హోల్ సిలబస్ మీద జీటీఎం లాగా మెయిన్స్ లాగా పెడితే నూట ఇరవై వచ్చినాయి ఆ పిల్లకి.
ఉమ్,
అబలా అసలు మార్కులు ప్రతి వీక్ వంద, మ్యాథ్స్లో వంద తొంభై ఐదు, కెమిస్ట్రీలో వంద తొంభై ఐదు అట్లా కొట్టేది ప్రతి వీక్.
ఉమ్, ఉమ్, ఉమ్,
అట్లాగా సిలబస్ మొత్తం మీద కలిపితే నూట యాభై లోపు వచ్చినాయి అంతే.
ఉమ్.
ఇప్పుడు వేరే వాళ్ళ పొగడటమే డాడీకి నచ్చట్లేదు అసలు ఫస్ట్.
వేరే వాళ్ళని తోపులు తురుములు అని అనడం, వాళ్ళకంటే మేము ఆలోచన విధానం నచ్చట్లకి. ఎవరిలో అయినా కష్టపడితేనే కదా ఉండేది టాలెంట్ అనేది చూపించుకోవాలి కదా.
అది ఇప్పుడు కష్టపడితే చెప్తున్నా కదా, అదే మా అక్కడ వాళ్ళు చెప్పే పాటలు మాకు అర్థం కావాలిగా.
ఉమ్, ఉమ్. మరి వాళ్ళకు అర్థం అవుతున్నాయి కదా, ఈ- ఈ పిల్లకి ఎందుకు అర్థం?
అసలు బుక్స్ లో అయ్యి అసలు మెయిన్స్ ఎగ్జామ్ కి బుక్స్ లో రావు.
ఉమ్.
సబ్జెక్ట్ నేర్చుకోవాలి, సబ్జెక్ట్ నేర్చు
థీరీ థీరీ మీదుగా వస్తది, కాకపోతే యాస్టీస్గా క్వశ్చన్ దిగదు, అంతేగా నువ్వు చెప్పేది.
సబ్జెక్ట్ నేర్చుకోవాలి మనం.
ఆ
ఆ సబ్జెక్ట్ ని తిప్పి తిప్పి ఎట్లాగోలా ఇస్తాడు.
ఉమ్. హాయ్ అండి, ఎవరైతే లైవ్లో ఉన్నారో తినేసేయండి మీరు కూడా ఒకసారి.
మరి ఆ పల్ల అక్కాయి అంత కాన్ఫిడెన్స్ ఉన్న అక్కాయి, అంత బాగా చదివే అక్కాయి, మార్కులు వచ్చే అక్కాయికే రాలేదంటే ఏం మరి?
ఉమ్. సరే పుస్తకం తీసి చదువు నువ్వు ఇప్పుడన్నా, నేను వెళ్ళి బ్రష్ చేసి వస్తా.
నాకు వచ్చిన మోడల్సే చూసుకుంటాను నేను.
ఉమ్, చూసు.
అయ్యో, ఏ ఫోన్ ఏది ఇవ్వు.
ఉమ్.
ఫోన్ కావాలి.
ఎందుకు? నేను ఇప్పుడు లైవ్ పెట్టుకుంటే
ఫోన్లో ఫొటోస్ తీసుకున్నా బుక్స్లో అవి.
ముందు చూసుకోవచ్చు కదా నువ్వు.
ముందు చూసుకోవడానికి బుక్లు ఏడ ఉన్నాయి ఆపలకి వెళ్తే.
సరే, ఎవరో లైవ్లో నలుగురు ఉన్నారు, వాళ్ళని వదిలేసి ఎలా వెళ్ళాలి ఇప్పుడు చెప్పు.
సరేలే అమ్మ, సరే సరే. అయినా డాడీకి ఇంకా చెప్పలే రేపే ప్రయాణం అని.
ఉం?
డాడీకి ఇంకా చెప్పలే రేపే ప్రయాణం అని
ఏం ప్ర ఆ, ఉమ్.
కాలేజ్కి.
ఎందుకని నిర్ణయం మార్చుకున్నా?
ఏమో.
నిర్ణయం మారిపోయింది పిల్లకి.
అయినా ఎవరు రారు మా రూమ్లో.
ఉమ్.
అందుకని సర్దుకున్నా ఇంక బట్టలు.
సరే, చున్నీ ఏదో ఒకటి వేసుకో లైవ్గా ఇది.
అసలు నన్నెందుకు చూపిస్తున్నా లైవ్లో?
నేను వెళ్ళి బ్రష్ చేసుకొని వచ్చిన దాకా ఉండమ్మా, ఎవరు కనబడపోతే ఎవరు ఉంటారు ఆడ పిల్లవి.
ఏం కాదు, లైవ్ చూపి. అబ్బా, అప్పుడు వస్తారు, నువ్వు కనపడినప్పుడు. ఎంతమంది ఉన్నారు?
సరే, ఆపేస్తున్నాలే లైవ్ ఇంకా.
ఆపేసేయ్.